హాయ్ అండి, నమస్తే. నేను మీ విజయ్ని, Vijayagari middhe thota. ఇదిగోండి, నెల్లాళ్ళ బట్టి వర్షాలు వర్షాలండి విపరీతంగాను. ఈవేళ కొంచెం తెరిపించింది, కొంచెం బాగుంది వాతావరణం అంతా కూడాను. అందుకని చెప్పి రెండు అంతస్తుల పైకి ఎక్కానండి. ఈ ప్రతిసారి ఎక్కడో వర్షంలో దిగిపోవడం, అందుకని వీడియోలు చేయలేకపోయాను. అసలు నెలనాళ్ళ నుంచి ఏకదాటిగా తుఫాన్లు తుఫాన్లు వచ్చి బాగా వర్షం కొట్టేస్తుంది. ఇప్పుడు కూడా మళ్ళీ రేపు నుంచి కూడా తుఫాన్ అంటున్నారు. ఏమో చూద్దామండి ఎలా వస్తాయో వీడియోలు అవిను. తీద్దామంటే పైకి అంత కింద నుంచి పైకి ఎక్కేటప్పటికి అయిపోతుంది, శుభ్రం తడిసిపోతున్నా, మళ్ళీ కిందకి వెళ్ళిపోతున్నాను, అలాగ అవుతుందండి. అందుకని ఈవేళ కొంచెం తెరిపించింది కదా అనేసి అని వీడియో తీద్దాం అని చెప్పి తీస్తున్నానండి వీడియో. ఏంటంటే మొక్కలన్నీ వర్షాలకి డల్ అయిపోయాయండి, ఫుల్ మొక్కలన్నీ డల్ అయిపోయాయి. ఆకులన్నీ ఎండిపోయినట్టు, వర్షాలకి ఆకులన్నీ చిరిగిపోయి ఎలా పడితే అలాగ అయిపోయాయండి మొక్కలన్నీను. ఏమండి, ఇదే waterapple మొక్కకి కాయలు ఉన్నాయండి. ఆ కాయలు చూపించి ఆకులన్నీ కట్ చేసాను ఇప్పుడే. అదిగో చూడండి, రండి వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి మొక్క అంత కాయలతో ఎలాగుందో చూడండి, చూసారా? కానీ ఈ ఆకులు చూడండి ఎలాగైపోయాయో, మొత్తం మొత్తం ఎండిపోయినట్టు చిరిగిపోయి ఎలా పడితే అలాగ అయిపోయాయండి. ఆకులు ఎండిపోయి ఆ ఆకులు నేను చాలా దారుణంగా ఇలాగైపోయాయి. చూసారా, చూసారా ఎలాగైపోయాయండి. అందుకని ఆకులన్నీ తీసేసాను, మళ్ళీ చిగురు వస్తుంది కదా అందుకని. చూసారా, ఇది చిన్న కవర్లో ఉందండి. కాయలు చూడండి ఎలాగున్నాయో కాయలు. ఇంత వర్షాల్లోనూ కూడా కాయలు అలాగే ఉన్నాయి. ఏమో ఆకులన్నీ తీసేసాను, ఎందుకంటే చాలా అస్సలు బాగాలేదండి. వెనక కూడా అదే తెల్లగా తెల్ల పురుగు అంటాం కదా, అది బూజు తెగుల్లాగా అలా పట్టేసింది. అందుకని చెప్పి అన్ని వర్షానికండి అంత అలాగ అయిపోతుంది, అందుకని చెప్పి కట్ చేసాను. ఈ కాయలు కూడా చూపిద్దాం మీకు. చూడండి ఎంత బాగున్నాయో, చూసారా కాయలు నేను బాగున్నాయి కదా. ఆకులు లేకుండా కాయలు ఒకటి చూపిస్తున్నాను. ఏదోనండి, ఏదో మనకి ఉన్నాయే వీడియోలు చూపించాలి కదా. ఉన్న మొక్కలే మరి, ఉన్న అన్నీ పెద్ద మొక్కలేనండి. నేను ఈ పాదులు ఇదిగోండి వర్షాల ముందు ఈ గ్రో బెడ్లోనేమో పసుపు వేసానండి. అంతా పసుపు వేసాను, మొత్తం ఇదంతా పసుపు వేసాను. చూసారా ఈ మొక్క ఎలా డల్ అయిపోయిందో. ఈ మొక్క చూడండి, యాపిల్ బేరు ఎలాగైపోయిందో, మొత్తం డల్ అయిపోయిందండి మొక్క అంతాను. ఇప్పుడు ఇదంతా నీరు పోసి ఇవన్నీ కట్ చేయాలండి. ఇవన్నీను చాలా మొక్కలన్నీ అలాగే అయిపోయాయి. ఇదిగోండి అవి కూడా కొట్టేశాను. మా పడిపోయినాయి ఆ అరటి మొక్కలు అవన్నీ. నేను కొట్టేసి మట్టే మళ్ళీ పిలకలు వచ్చాయి. చూసారా ఎలా ఉన్నాయో? అన్నీ కూడా మొక్కలన్నీ కూడా సరిగ్గా లేవండి అన్ని మొక్కలను. అక్కడైతే మందార మొక్కలు ఇవన్నీ కూడా పాడైపోయినట్టు అయిపోయాయండి. చూసారు కదా ఎలా ఉందో. కొన్ని కొన్ని మొక్కలే బాగున్నాయి, కొన్ని మొక్కలు అస్సలు బాగాలేవండి. చాలా ఇదిగా ఉంది. ఇగో దీంట్లో కూడా పసుపు ఉంది. ఈ పసుపు కూడా పెద్ద గ్రో బెడ్లో వేద్దామని చూస్తున్నాను, పసుపు బాగా వస్తుందని. ఇవన్నీ తీసి వెయ్యాలండి నేను. వర్షాలండి ఏకదాటిగా ఒకటే వర్షాలు, చాలా ఇదైపోయింది మొత్తం అంతాను. అసలు ఏదైనా వీడియోలు చేద్దామంటే చేయనివ్వకుండా అయిపోయాయండి. ఇదిగోండి నిమ్మ మొక్కలు కూడా అలాగే అయిపోయాయి మొత్తం. చూసారా ఎలాగైపోయాయో నిమ్మ మొక్కలు కూడా అన్నీ కూడా మొత్తం అరటి మొక్కలు, నిమ్మ మొక్కలు అన్నీ పాడైపోయాయండి. అస్సలు బాగాలేవు. నెలనాళ్ళ నుంచి వర్షం కొడుతుంటే ఏముంటాయండి అట్లకి బలంగా ఇవ్వడానికి కూడా. అండ్ అవి వీడియో తీయడానికి కూడా లేకపోయిందండి. వేసినప్పుడు తీద్దామంటే పిడకలు వేసాను, వర్మీ కాంపోస్ట్ అవన్నీ వేసాను, కానీ ఏమీ లేదు. మళ్ళీ మళ్ళీ వేస్తానండి. కొంచెం లిక్విడ్ రూపంలో వేస్తే వాటర్తో ద్వారా పోతుంది కదా, అందుకని చెప్పి. ఇదిగోండి ఈ జామ మొక్క కొంచెం బాగుంది. మొన్న వర్మీ కాంపోస్ట్ పట్టుకొచ్చి అలాగన్నా వేసాను, వేస్తే కాయలు కాస్తుంది ఇప్పుడు. పర్వాలేదండి, కొంచెం బాగానే ఉంది. చూసారా కొబ్బరి మొక్కలు మాయి పెద్ద పెద్ద కొబ్బరి చెట్లండి. ఇంట్లో పెద్ద చెట్లు. ఏం గాలో చూడండి, మళ్ళీ తుఫాన్ అంట. ఓ గాలి, విపరీతమైన గాలి అండి అంతాను చాలాను. మా ఇంట్లో కొబ్బరి చెట్లు 3 ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు. ఇంకా ఈ మొక్కలు అయితే ఇంక చెప్పనవసరం లేదు. సంపంగి పువ్వులు మొక్కలు ఇవన్నీ కూడా పాడైపోయినట్టు అయిపోయాయండి మొత్తం అన్నీను. నాకు అసలు చాలా బాధగా ఉంది. ఏదో చేద్దామని వీడియోని పైకి వచ్చాను అనేసని ఈ మొక్కలు చూసి నాకే నీరసం వచ్చింది. ఎప్పుడు మళ్ళీ బాగుపడతాయో ఈ మొక్కలు అనేసని. ఏమండి సరే అండి, ఉంటానండి. మరి మీరు ఈ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ కూడా కామెంట్లు పెట్టండి. చూడండి ఇవన్నీ ఆకు తీసేసి మరీ <laughs> మీకు ఈ కాయలు చూపిస్తున్నాను. ఎందుకంటే ఆకు అస్సలు బాగాలేదండి. చూసారా ఎలా తీసేసానో ఆకంతాను అది. ఏమండి మీరు కామెంట్లు కూడా చేయండి, ఎలా ఉన్నది ఏంటి అని. ఏమండి మీరు మొక్కల గురించి అన్ని పెడితే నేను కూడా ఏం చెప్పాలి ఏంటి కూడా చెప్తానండి. సరేనండి, ఉంటానండి, నమస్తే.